ఈ ఎక్కువగా అంటే అప్పటికే ఆల్రెడీ ఏడైపోయింది పిల్లలందరూ మళ్ళీ అందరూ వెళ్లాల్సి ఉంటుంది నైడే కాబట్టి ఖచ్చితంగా అందరూ ఒక చెప్పినట్టుగా ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ని ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ దినంగా మనందరం జరుపుకుంటుంది సో మీకు అందరికీ తెలుసు యేసుక్రీస్తు క్రిస్తూ ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత లోకరక్షకుడుగా కీర్తింపబడి మనకోసం ప్రాణత్యాగం చేసి మన కోసం అంటే బాధవాళ్ళు మొత్తం అందరి కోసం కూడా ఆయన రక్షకుడిగా మళ్ళీ తిరిగి జన్మించడం సో ఇదంతా కూడా అందరికీ అందరూ వ్యక్తులకు చెప్పడం జరిగింది సో ఆయన జీవితం ఒక సందేశం మనందరికీ కూడా ఒక సందేశం అంటే ఇతరులను ఎలా ప్రేమించాలి సాటివారి మీద కర్మ ఎలా ఉండాలి సో బోధనలు చూసుకుంటే మీకు అందరికీ కూడా అర్థమవుతుంది ఎలా ఇతరులతో మనం కలిసి ఉండాలి ఐక్యమత్యంగా ఎలా ఉండాలి ఇతరులకు ఎలా సహాయం చేయాలి ఇది ఆయన జీవితం నుంచి చేసుకోవాల్సింది ఈవెన్ జీవితం త్యాగం కూడా చేసినటువంటి వ్యక్తి సో అందరూ ఆ దేవుణ్ణి తప్పకుండా అందరూ ఆయన బోధనలు అనుసరిస్తూ మీ చుట్టుపక్కల పేదలు కావచ్చు మీ ఉన్నటువంటి బాధతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు దగ్గర తీసుకోవాలి అలా మనం మన జీవితాన్ని సాగించాలి చివరి వరకు ఇదే సందేశంతో మనందరం విధానం అని చెప్పేసి మరొకసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్ अलग हापी न्यू इयर अड्वा हापी न्यू इयर थैंक यू वेरी मच कार्यकर्ता की फॉलोअर्स अंदर के नमस्कार गुड इवनिंग अलग प्रेस की गुड इवनिंग गुड इवनिंग मेरी क्रिसमस एंड हैप्पी क्रिसमस टू एवरीवन यहां के द आई एम सो हैप्पी हिंदू जो पूरा है मिलना <laughs> <laughs> so है हमारा कर्मों लोकेश बाबू పద్నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్ ఊరవకల్కి వస్తాను ఒక కోటి వంద కోట్ల పద్నాలుగు వేల కోట్లు పెట్టుబడులు అనమాట మన ఊరోకల్లో వస్తాను సెమీ కండక్టర్ తాలూకా సంబంధించిన ఫ్యాక్టరీ ఇక్కడ రాబోతోంది నెక్స్ట్ మంత్ చంద్రబాబు గారు ఎంఓయూ సైన్ చేసిన తత నాకు తెలిసి ఒక రెండు నెలల్లో రెండున్నర నెలల్లో కంప్లీట్ అయిపోవొచ్చు అని ఆశపడుతున్నా సో ఇట్స్ ఏ బిగ్ థింగ్ నిొద్దనే లేసి అంటే కలకడ ఫోన్ చేశారు 7 కి సార్ యాక్చువల్లీ కర్నూల్ ది మనకి ఆ సెమీ కండక్టర్ ది పెద్దది శాంక్షన్ అయ్యింది లోకేష్ గారు ఓకే చెప్పారు సో వి ఆర్ వెరీ హ్యాపీ అల్లా మనకి క్రిస్మస్కి కాదు ఒక లెక్క అనమాట ట్వంటీ ఫైవ్ మా మా ప్రభుత్వంలోనే ఫస్ట్ టైం సాధించగలిగాము ఇదే కాకుండా నిన్న క్యాబినెట్లో కూడా డిస్కషన్ వచ్చినప్పుడు చందబోతున్నాం కదా మీరు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఏకర్స్ ఐడెంటిఫై చేసి నెక్స్ట్ క్యాబినెట్ తీసుకురావాల్సిందిగా జరిగింది సో రెండు చెప్ప దేవుడు యశుబాబు మనకు కరణించినట్లే అనుకుంటున్నాము ఐమ్ సో హ్యాపీ ఐపీ సో మా టీజీబీ గ్రూప్ నుంచి ఎల్లప్పుడూ సపోర్ట్ సిస్టమ్ వెదర్ వి ఆర్ ఇన్ పవర్ నాట్ ఇన్ పవర్ వి ఆర్ ఆల్వేస్ బీన్ డూయింగ్ అనమాట ఎల్లప్పుడూ సేవ చేస్తూనే ఉన్నాము మీరు చూస్తే క్యాండిల్ లైట్ సర్వీస్ కూడా నాకు వీలైతే గ్యారంటీ ఉంటానన్నా ఇది అఫీషియల్ గవర్నమెంట్ సంబంధించింది ఇది కాకుండా మా టీజీబీ యూత్ నుంచి టీజీబీ గ్రూప్ నుంచి మేము క్యాండిల్ లైక్ సర్వీస్ చేసి దాంట్లో మన ప్రసాద్ గారే లీడ్ తీసుకొని చేసి ఉంటారు కర్నూలులో ఉండే పాస్టర్స్ అంది అందరినీ వచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి ఎప్పుడూ జరుపుతూ ఉన్నాము ఈసారి కూడా జరిగింది బట్ నాకు ఆ రోజు రాలేకపోయినా మా ఫాదర్ అటెండ్ కానీ సో నేను చెప్పేది ఏమంటే మనకు మంచి ఫ్యూచర్ ఉంది గవర్నమెంట్ పైన మీ ఆశీర్వాదం ఉండాలా మా పైన ఎప్పుడు ఆశీర్వాదం బాగా ఉంటే ఇంకా పెద్ద ఎక్కువ పనులు చేసేదానికి గొప్ప పనులు చేసేదానికి అవకాశం ఉంటుంది మీ బ్లెస్సింగ్స్ అంతా మా పైన ఎప్పుడు ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ mirosaro unda pensa teita sai the world shaina par se the vibe తలములే వసుల కాట పర సం ధన్యవాదాలు జిల్లా అధికారులకు వారి కోరిక ఒక ఫోటో కార్యక్రమం